సో మనం చదువుకుంటే పదిహేను వచనం చదవండి. ఇప్పుడు పైన కొంచెం చదివితే ఎప్పుడైతే రాజుగారికి విషయం చెప్తారో రాజుగారు చాలా బాధపడతారు, ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోతుంది. అది గమనించినటువంటి వీళ్ళు ఏమంటారంటే, బహుశా ఇప్పుడు రాజుగారు ఎక్స్ప్రెషన్ మారిపోయిందంటే బహుశా రాజుగారు బహుశా దానియేలుని జై సింహబోన్లో ఎయిరేమో అని డౌట్ వాళ్ళకి వచ్చేసి అంటారు, రాజా మీరు చట్టం చేశారు, ఆ చట్టం ఆ చట్టాన్ని చేసిన దాన్ని అమలు పరచుకున్నటువంటిది మనకి పద్ధతి కాదు. మీరు పద్ధతిని జ్ఞాపకం లేదు, మీరు మనుషులు చూస్తున్నారు, మీరు పద్ధతిని చూడండి. బహుశా మీకు వేరే ఆలోచన ఉందేమో, పద్ధతిని మనం ఎప్పుడు కూడా మిస్ కాకూడదు, మిస్ చేస్తే అది మీకే బ్యాడ్ నేమ్. కాబట్టి మీరు ఎలాగైనా దాన్ని అమలుపరిచే తీరాలన్నప్పుడు రాజుకి ఇష్టం ఉండకపోయిన ఇష్టం లేనప్పుడు కూడా తీసుకెళ్ళి సింహబోన్లో వేయించడానికి రాజు అనుమతి అనుమతిస్తారు. ఇప్పుడు చూస్తే సో నేను చదువుతున్న పదహారు, అంతటి రాజు ఆజ్ఞగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని సింహపు సింహముల గుహలో పడద్రోసి పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించు నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. ఇక్కడ అంటున్నాడు, అసలు రాజుగారికి అసలు ఇష్టం లేదు సింహబోన్లో వేయడం, కానీ రాజుగారి మీద ప్రెషర్ ఉంది. సరే, ఆయన రాజు అయ్యిండు కూడా ఆయన ఒత్తిడికి లోబడ్డాడు, కానీ దానియేలు ఒత్తిడికి లోబడలేదు. అందుకని క్రిస్టియన్స్ అన్న మనము హుందాగా హోదాగా బతకాలి, చిన్న చిన్న వాటికి లోబడిపోతూ బతకూడదు. కానీ రాజులు అన్న వాళ్ళు అలాగే బతుకుతారు. అధికారం కలిగినటువంటి దేనికి లోబడరు, వాళ్ళకి బాధ ఉన్నా బయటకు కనపరచరు, వాళ్ళకి ఏదైనా వీక్నెస్ ఉన్నా వాళ్ళు బయటకు కనపరచరు, అన్నీ బాగున్నట్టుగా ఉంటారు. అందుకే చూడండి, మన ప్రెసిడెంట్ ఇలాంటి వాళ్ళు అందరూ పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి జ్వరాలు వస్తే వాళ్ళకి బాధలు వస్తాయి, కానీ బయటకు కూడా వాళ్ళు చెప్పుకోరు కాబట్టి బయటికి రావు. నిన్న బయట ఒకటి ప్రెసిడెంట్కి జరుగుతాను కానీ పెద్ద న్యూస్ అయిపోద్ది మనం. యాక్చువల్ ఆయన చాలాసార్లు వస్తుంది, కానీ బయటకు కనబడినవారు కూడా ఆయన ఉన్న లేనట్లుగానే ఉంటాడు. ఎందుకని అది అది కనబడితే ఒక వీక్నెస్ అది. అప్పుడు ఏంటంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ యొక్క బలహీనతలు కనబడకుండా వాళ్ళు కప్పించుకుంటే అది మంచిది కాదు, తన హోదాకు మంచిది కాదు. అంటాను కనీసం అలాగైనా సరే మన విశ్వాసంలో మెయింటైన్ చేయాలి. మన వీక్నెస్ కానీ ఎవరికి తెలియకుండా బయటపడకుండా చిన్న చిన్న బెండ్ అయిపోకుండా, నేను బిలీవర్ని, నేను అలా చిన్న చిన్నట్లకి లోబడిపోతాను. దేనికి లోబడకుండా మనం జీవించగలగాలి. ఇక్కడ దానియేలు ప్రెషర్ ఫీల్ అవ్వలేదు, రాజుగారి ప్రెషర్ ఫీల్ అయ్యి పాపం బాధపడిపోయి సాగనంపినప్పుడు నీ సేవించిన దేవుడు నిన్ను రక్షించును గాక అన్నాడు. ఆ తర్వాత కొంచెం కింద చదివితే మీరు ఇంటికి వెళ్ళి చదువుకుని కావాలంటే పదిహేడు వచనం మనం చూసినప్పుడు ఆ తీర్మానం చేసిన తర్వాత దాని యాక్చువల్ ముద్ర కూడా మళ్ళీ వేస్తారంటే ఈయన్ని చర ఈయన్ని సింహభవన్లో పెట్టిన తర్వాత బహుశా రాజు మరలా ఆలోచన మార్చుకుని దానియేలుని బయట తీసుకొస్తాడేమని ఈ ఆలోచన చెప్పేటువంటి వాళ్ళు మరలా దానికి కూడా ముద్ర వేస్తారు. అంటే మరలా ఎవరు కూడా తలుపుని తీయకుండా.
ముద్ర వేసినప్పుడు ఇంటికి వెళ్ళి చదువుకోండి, ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఆ రాత్రి రాజుగారు ఇంటికి వెళ్ళారు, కానీ రాజుగారి నిద్ర పట్టలేదు. మొత్తం ఆ రోజున సంగీతం వాయించే వాళ్ళని, ఆ రోజు డ్యాన్స్ చేసే అందరూ కూడా అన్ని బంద్ చేసాడు. ఎందుకని? ఇప్పుడు మూడు బాగాలేదు దీనికి, రాజుగారు నిద్ర పట్టట్లేదు ఇక్కడ, అక్కడ అవతల దాని పరిస్థితి ఏంటని తెలియదు. అంతగా దాని అంటే గౌరవిస్తున్నాడు. అయినప్పటికి కూడా రాజు సైతం ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్నాడు. అందుకే సో నేను అంటాను, నువ్వు బిలీవర్ అయి ఉన్నప్పుడు ఇక్కడ ఒక బిలీవర్ని రాజు సైతం రక్షించలేని పరిస్థితులకు వెళ్ళిపోయాడంటే మనుషులు నమ్ముకోవడం ఎంత దుర్బలం ఒకసారి ఆలోచించండి. ఒకసారి కొంతమంది నమ్ముకుంటే వాళ్ళు సహాయం చేస్తారు లేండి తప్పకుండా. నేను అంటాను, మనుషుల్ని నమ్ముకోవడం వేస్ట్. బైబిల్లో మాట నేసా, నాసిక రంధ్రము శ్వాస గల నరుణ్ణి నమ్మొద్దని బైబిల్లో ఉంది. అంటే తెలుసా, ఎంత గొప్ప అధికారులు ఉండి ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తి ఇంకొను జస్ట్ శ్వాస తీసుకుంటేనే మనిషి ఉన్నట్టు, శ్వాస ఆగిపోతే మనిషి లేనట్టే. అంటే ఇది ఏ క్షణమైనా ఆగిపోయేటువంటి అల్పమైనటువంటి ఒక వ్యక్తిని నమ్మితే నువ్వు దౌర్భాగ్యుడని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే చూడండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో రాజు సైతము నీకు సహాయం చేయలేడు. ఇక్కడ దానియేలుకి రాజే సహాయం చేయలేని పొజిషన్లో, ఆ పొజిషన్లో ఇంకా ఎవరు రక్షించలేరు. దానియేలు సైతం, రాజు సైతం రక్షించలేని పొజిషన్లో ఒక ఇక్కడ బిలీవర్ ఉన్నాడు ఇక్కడ. అలాంటప్పుడు అంటాను, రాజులు నమ్ముకున్నప్పుడు ఒక్కోసారి వాళ్ళు కూడా సహాయం చేయలేని పొజిషన్లోకి వెళ్ళిపోతే అప్పుడు నువ్వు ఎవరు నమ్ముకుంటావు? దానికంటే ముందే ఎవరు నమ్ముకోవాలో, ఎవరు నమ్మదనంటే వాడో ఆయన నమ్ముకోవడం బెటర్. దానియేలు రాజు దగ్గర నుంచి చాలా ఫేవర్ పొందినప్పటికీ రాజు నమ్ముకొని బతకలేదు ఇక్కడ దానియేలు, దేవుని నమ్ముకొని బతికాడు. కాబట్టి టైం వచ్చినప్పుడు రాజు సహాయం చేయలేనప్పటికి కూడా రాజు మీద కూడా ఏ ద్వేషం లేదు ఇక్కడ. లేదంటే అలా కుట్రపడినటువంటి వారి మీద ఏ ద్వేషం లేదు. ఎందుకంటే దానిలో ఒకటి నమ్మకం, రాజు అనుకుంటే నన్ను హెచ్చించడు, వీళ్ళు ద్వేషిస్తే నన్ను సంహరించలేరు, దేవుడు పర్మిట్ చేస్తేనే ఒకటి నన్ను హెచ్చించగలడు, దేవుడు తృణీకరిస్తేనే ఒకటి నన్ను తృణీకరించగలడు. ఇక్కడ మనుషులతో సంబంధం లేదు ఇక్కడ అనుకున్నాడు. రాజుని పట్టించుకోలేదు, ఈ ద్వేషించేవాడిని పట్టించుకోలేదు. రాజు పంపేస్తున్నప్పుడు అక్కడ కనీసం దానియేలు, రాజు నేను ఎంతమంది చాలా సహాయం చేస్తాను మీకు గుర్తుందా అనలేదు, నేను ఎంతమంది మీకు ఎలా సహాయం చేస్తాను, నేను ఆ రోజుకి ఎలా సహాయం చేస్తాను, అవన్నీ కూడా ఇక్కడ ఇంతమంది చేసిన ఫేవర్ అని చెప్పుకోవట్లేదు ఇక్కడ దానియేలు. తను ఎంత గొప్ప చెప్పుకోవట్లేదు. కామ్గా చెరసాలకు వెళ్ళిపోయాడు, I mean సింహబోన్లోకి వెళ్ళిపోయాడు. రాజుకి రాత్రి అంతా నిద్రపట్టలేదు. కానీ దానియేలు అక్కడ ఏం చేస్తున్నాడు బైబిల్లో మనకు లేదు. దానియేలు నిద్రపోతున్నాడని మనకు తెలియదు. కొంతమంది దానిలో ప్రార్థన చేస్తున్నాడు అనుకుంటాం, కానీ యాక్చువల్ దానిలో ప్రార్థన చేస్తున్నాడో లేదో కూడా మనకు క్లియర్గా తెలియదు. దానియేలు జైల్లో, I mean సింహబోన్లో ఉన్నాడు అంతే. తెల్లారింది. తెల్లారినప్పుడు రాజుకి నిద్ర పట్టలేదంట. ఉదయాన్నే పంతొమ్మిది వచ్చి నేను చదువుతాను, పంతొమ్మిది. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయాను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో, చూసారా రాజు ఏడడం క్లియర్గా మనం చూస్తున్నాం. చట్టాన్ని వ్యతిరేకించాడు అని పరిగణింపబడేటువంటి ఒక వ్యక్తిని గురించి రాజు ఏడుస్తూ ఇలా అన్నాడు. దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, గమనించండి ఇక్కడ, నిత్యము నీవు సేవించుచున్న ఎన్నిసార్లు సేవించాడు? రచన ఒక రాజు సాక్ష్యం చెప్తున్నాడు. యెహోవా దేవుని నమ్మనటువంటి ఒక ఆయన యెహోవా దేవుని నమ్మినటువంటి ఒక భక్తుని గురించి సాక్ష్యం చెప్తూ, నిత్యము నీవు సేవించుచున్న దేవుడు. దానియేలు చెప్పట్లేదు. ఎవ్రీ సండే నేను చర్చిలో ఉంటానండి, ఎవ్రీ థర్స్డే నేను చర్చిలో ఉంటానండి, ఎవ్రీ సాటర్డే చర్చిలో ఉంటానండి, ప్రతి మంగళవారం చర్చిలో ఉంటాను. దానియేలు చెప్పుకోవట్లేదు, నేను ఎప్పుడు దేవుని సేవిస్తాను. దానియేలుని గురించి దానియేలు దేవుని నమ్మనటువంటి ఒక వ్యక్తి అంటున్నాడు, నిత్యము సేవిస్తున్నాడు దానియేలు. నిత్యము సేవించిన దేవుడు నిన్ను రక్షించెనా. ఆ నిత్యం అన్న మాట చాలా ప్రాముఖ్యం. ఎందుకు తెలుసా? సేవించడంలో పద్ధతి ఉంది. ఇదేం తెలుసా? నువ్వు అప్పుడప్పుడు చేయొచ్చు, నీకు మూడు బాగున్నప్పుడు, నీకు కుదిరినప్పుడు. కానీ ఇక్కడ దానియేలు అనలేడు. నిత్యము అంటే అంటే చట్టం ఉన్నా చట్టం లేకపోయినా, చట్టం సపోర్ట్ చేసినా చట్టం వ్యతిరేకించిన నిత్యము. అందుకని ఆ నిత్యంలోనే ధైర్యం ఉంటుంది. అటుగా ఉన్నప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తలేదన్నటువంటి నీకు నమ్మకం నీకు ఉండదు. కానీ సెన్సర్ నీ బిలీవర్గా నీ డ్యూటీ నువ్వు చెయ్యి. సెన్సర్ చేసే వాళ్ళ ధైర్యం వేరు. ఇక్కడ దానిలో ధైర్యం ఉన్నాడు. రాజు భయపడతా అంటున్నాడు. రాజు దానిలో నిత్యము నువ్వు సేవించున్న దేవుడు నిన్ను రక్షించేనా అని బహుశా లోపల స్వరం వస్తుందా లేదో కూడా టెన్షన్ రాజుకి. ఇక్కడ చూడండి, స్వరం వస్తే పర్లేదు, రాకపోతే ఏంటి, దానియేలు అయిపోయాడా అనుకోవాలి. అన్నాడు, నిత్యము నువ్వు సేవించిన దేవుడు నిన్ను రక్షించనా అన్నప్పుడు ఉదర రాగానే దుఃఖస్వరముతో అలాగా పిలిచినప్పుడు ఇరవై ఒకటో వచనం. అందుకు దానియేలు రాజు చిర రాజు చిరకాలము జీవించునుగాక. బహుశా మాట వినగానే బహుశా రాజు ఎంత సంతోషించుంటాడు, రాజు ఎంత ధైర్యం ఉండి ఉంటాడు, రాజు ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటాడు బహుశా. ఎందుకంటే సింహబోన్లోకి వెళ్ళిన తర్వాత బయట రావడం ఇంపాసిబుల్, చరిత్రలో లేదు అలాంటిది. కానీ లోపల నుంచి దానియేలు స్వరం వినగానే అక్కడ బైబిల్ మన కింద చదివితే వెంటనే దానియేలు బయట తెప్పించేస్తాడు రాజు. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా దాని వ్యతిరేకంగా కుట్ర పన్నారనే విషయం రాజు తెలుసుకొని ఆ ఆ చట్టాన్ని చేయడానికి సపోర్ట్ చేసిన వ్యక్తుల్ని వాళ్ళ ఫ్యామిలీస్ సైతము రాజు ఆ సింహబోన్లో వేస్తాడు. బైబిల్ అక్కడ చూస్తే ఏముంటుంది తెలుసా? నేను చదువుతాను చూడండి ఒకసారి, ఇరవై నాలుగు వచనం. రాజు ఆజ్ఞగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యుడు మనుషులను వారు తోడుకొని వచ్చిరి, సింహము గుహలో పడద్రోసిరి, వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాక మునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగల గొరికి పొడి చేసెను. సో నీకు నిజంగా వీళ్ళు ఇంకా లోపల కూడా పూర్తి వెళ్ళలేదండి, ఈలోపు సింహాలు వచ్చి మీద పని. సో దాన్ని బట్టి మనకి ఏమవుతుంది ఇక్కడ, దానియేల్ని తినలేదంటే వాటికి ఆకలేక తినలేదని కాదు, ఆ పైన మనిషి అయితే దేవదూతలంట దానియేలుని కపడక్కడ అంటారు, బైబిల్ ఉంది అన్నమాట. అంటే దానియేలు దూతలను చూశాడా అంటే యాక్చువల్ దానియేలు దూతను చూసటం లేదు, కానీ యాక్చువల్ రక్షణ పడ్డాన్ని బట్టి దేవదూతలు తనకు కాపలు ఉంటారన్న విషయం దానియేలుకి తెలుసు కనుకనే, పరిచర్య చేసే ఆత్మలు కాబట్టి కాపాడుతా నమ్మకంతో ఉన్నాడు కాబట్టి జైల్లోనికి వెళ్ళాడు. అందుకని చూడండి చివరి రోజు చదువుతాను. అప్పుడు రాజు దర్యావేషు లోకమంతట నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడే వారికి ఇలాగను వ్రాయించాను. చూడండి, లోకమంతటా అంటే అందులో మనం కూడా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం చూడండి. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించినది ఏదనగా నా రాజ్యములో సకల ప్రభుత్వముల యందుండు నివాసులను దాని యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవముగల దేవుడు, ఆయనే యుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును, ఆయన విడిపించువాడును రక్షించువాడునయుండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయవాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించాను అని వ్రాయించాను. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసికులు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. సో నిజంగా దానియేలు వర్ధిల్లాడు. ఎలా వర్ధిల్లు క్లియర్ ఇక్కడ రాజు చెప్తున్నాడు. దానియేలు సేవించిన దేవుడు దానియేలుని రక్షించాడు. ఎందుకంటే ఒక రాజు తలుచుకుంటే నిన్ను రక్షించలేడు, ఒక ఉపయోగం తలుచుకుంటే నిన్ను కాపాడలేడు, నిన్ను నిర్మూలన చేయలేడు. అది మనుషుల యొక్క చేతుల్లో లేదు, దేవుని యొక్క చేతుల్లో ఉంది. ఇప్పుడు అది మనుషుల యొక్క చేతుల్లో ఉంటే నువ్వు మనుషులకు లోబడు, కానీ అది యాక్చువల్ దేవుని యొక్క చేతుల్లో ఉందనుకోండి, నువ్వు లోబడాల్సింది దేవునికే, పరిపూర్ణంగా దేవునికి లోబడాలి. ఎందుకంటే మనం ఏం నమ్ముతున్నాం, దేవుని నమ్మినని అంటాం, కానీ అనుదిన జీవితంలో వచ్చేటువంటి కార్యాల విషయాలకు వచ్చేసరికి ఎవరిపైన ఎక్కువ నమ్మకాన్ని పెడతాం. యేసు యేసుప్రభు నిజం దేవుడు నమ్మినని అంటాం, కరెక్టే. కానీ అనుదిన విషయాలకు వచ్చేసరికి దానియేలు తన యొక్క సేఫ్టీ విషయానికి వచ్చేసరికి దేవుణ్ణి నమ్మాడు, రాజుని నమ్మలేదు. ఎందుకంటే ఏమంటారు తెలుసా, నేను నిజంగా నీకు క్షేమం ఎక్కడుందో తెలుసా, దేవుని చిత్తంలోనే నీకు క్షేమం ఉంది. ఎందుకంటే దేవుని చిత్తం బయట ఎంత సుఖాన్ని అనుభవించు, అది ప్రమాదమే. అదే నువ్వు దేవుని చిత్తంలో ఉండు, అది నువ్వు సింహాల మధ్య ఉన్నా సరే నీకు అదే సేఫ్టీ. ఎందుకంటే అల్టిమేట్ ప్రతి పరిస్థితిని ప్రతి ప్రభుత్వాన్ని కంట్రోల్ చేసేది దేవుడు అన్నప్పుడు ఆ దేవుని యొక్క పరిపాలనలో ఉండడంలోనే క్షేమం అంటాను నేను. అందుకనే బతకడానికి మనుషులు నమ్మం, క్షేమం కొరకు మనుషులు నమ్ముకోం, దేవుని నమ్ముకోండి. ఎందుకంటే దేవుడు ఇస్తేనే అది మనకు వస్తుంది. రాజు నమ్ముకుంటే పాటుగా అయిపోయాడు దానియేలు. కానీ దానియేలు రాజును కూడా నమ్ముకోలేదు. సింహంలోకి వెళ్ళ సింహంలోకి వెళ్ళకముందు దేవుని నమ్ముకున్నాడు. ఆ చట్టం రాకమనిపోయి నేను ఇప్పుడు రోజుకు మూడు సార్లు ఖచ్చితంగా నేను ప్రార్థన చేస్తే తీరతాను డిసిషన్ తీసుకున్నాడు. ప్రతిరోజు అలవాటు ఉంటేనే అది ఇబ్బంది అయినా సరే నీ అలవాటు తప్పకుండా నువ్వు చేయగలుగుతావు.
ప్రతిరోజు అలవాటు లేకపోతే నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు చేయలేవు. అందుకే చూడండి, ప్రొఫెషనల్గా క్రికెట్ ఆడేవాళ్ళు, ఫుట్బాల్ ఆడేవాళ్ళు రోజు ప్రాక్టీస్ చేసినప్పుడే ఆ మ్యాచ్ వచ్చినప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు అందులో వాళ్ళు పని చేయగలుగుతారు, బాగా ఆడగలుగుతారు, బలాన్ని ఉపయోగించుకో ఉంచగలుగుతారు. ఎప్పుడో నెలకోసారి ఆడేవాడు వెళ్ళి అక్కడ మ్యాచ్ ఆడాలంటే ఆడలేడు. అలా ఎప్పుడో ఒకసారి చర్చకు వచ్చి, ఎప్పుడో ఒకసారి బైబిల్ చదువు, ఎప్పుడో ఒకసారి బైబిల్ ఫాలో అయ్యి కొంచెం అటు ఇటుకుంటే ఇలాంటి టైం వచ్చినప్పుడు నిలబడలేవు. కానీ ఏమున్నా ఏమీ లేకపోయినా సరే నువ్వు ప్రతిరోజు దాన్ని అలవాటు చేసుకో. ఇది ఏ ఆటంకం వచ్చినా సరే నువ్వు ప్రతిరోజు అలవాటైందే చేస్తావు. కానీ ఇప్పుడు కొత్తగా ఒకటి ఆటంకం వచ్చింది కాబట్టి అని చెప్పి దానికి నువ్వు లోబడు. ఎందుకంటాను అలవాట్లు ఏంటి మనవి? ప్రార్థన విషయానికి వచ్చేసరికి, బైబిల్ విషయానికి వచ్చేసరికి, సహవాసం విషయానికి వచ్చేసరికి మన అలవాట్లు, నీకు ఏది అలవాటు అవుతుందో దాన్ని నువ్వు దాన్నే చేస్తావు. అని అంటాను. అలా వచ్చినప్పుడు కాదు, నువ్వు ఎప్పుడూ దాన్ని ప్రాక్టీస్ చేస్తే అది వచ్చినప్పుడు కూడా నువ్వు చేయగలుగుతావు. ఇబ్బంది వచ్చి చూడండి, ఎవరు తప్ప నేను విడిచిపెట్టాను పేతురు అన్నాడు. అంటే మనం చాలా సాక్ష్యాలు చెప్తాం, కానీ దాన్ని తగ్గట్టుగా మనం సిద్ధపడం. దాన్ని అలా కాదు, రోజు చేయడం అలవాటు, దానికే లోబడ్డాడు కానీ చట్టానికి లోబడ్డాడు. అందుకంటాను మీరు చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్నవి, నేను చెప్పే చిన్న చిన్నవే, అప్పుడు కూడా మీరు లోబడితే రేపు పెద్ద వచ్చినా సరే మీరు లోబడే అవకాశం ఉంది. లోబడతానని నేను గ్యారంటీ చెప్పలేను, లోబడే అవకాశం ఉంటుంది. మీరు చిన్న చిన్న వాటికే తప్పిపోతే సిల్లీ థింగ్స్, మీరు పెద్ద వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి? రేపు ప్రభుత్వం వ్యతిరేకిస్తే పరిస్థితి ఏంటి? ఆలోచించండి. నిత్యము సేవిస్తున్నాడు కాబట్టి దేవుడు రక్షించాడు. నిత్యము సేవిస్తున్నాడు కాబట్టి రాజులు అంటున్నాడు, నిత్యము సేవించిన దేవుడు నిన్ను రక్షించాను. సింహం నోటి నుండి సైతం రక్షించాడు దేవుడు ఇక్కడ. అలాంటప్పుడు ఒకసారి ఆలోచించండి, నువ్వు దేవునికి ఎంతగా లోబడతావో అంతగా దేవుడు నిన్ను రక్షించగలుగుతాడు. అందుకని నువ్వు దేవుని కింద ఉండడంలోనే నీకు సేఫ్టీ, సెక్యూరిటీ. దేవుని చిత్తం కాకుండా ఇంట్లో ఉండడం కంటే క్షేమంగా దేవుని చిత్తం అయ్యి ఉండి రోడ్డు మీద బతకడం చాలా సేఫ్టీ. అందుకంటాను ప్రపంచంలో సెక్యూరిటీ అన్న ప్లేస్ ఏదైనా అడగండి, నడితే అక్కడ ప్రపంచం ఎక్కడ లేదు, అది కేవలం దేవుని చిత్తంలోనే ఉంది. నువ్వు ఎక్కడున్నావు అన్నది కాదు, నువ్వు దేవుని చిత్తంలో లేదంటే అది కావాలి. నువ్వు దేవుని చిత్తం ఉన్నప్పుడు నువ్వు ఎలాగైనా దేవుడు బ్రతికిస్తాడు, ఏ ప్రమాదం దేవుడు కాపాడతాడు. నువ్వు దేవుని చిత్తం లేవనుకో, నువ్వే పోషణలో సరే నువ్వు బ్రతకలేవు, పోషింపడలేవు, నువ్వు కాపాడబడలేవు. రాజుల్లాంటి వాళ్ళు సైతం చేతెత్తేసే పరిస్థితి నీ జీవితంలో వస్తాయి. మరి రాజు మనుషులు నమ్ముకుంటే వ్యర్థమే. అదే దేవుని నమ్ముకుని అనుకోండి, నిత్యము సేవించాం అనుకోండి, నిత్యము దేవుని లోబడ్డా అనుకోండి, నువ్వు దేవుని నమ్మకం కొనసాగితే నీకంటే నమ్మది అంటుంటాడు. కాబట్టి దేవుడు ఎంత నమ్మకమైన వాడో నీ జీవితంలో కార్యం చేసి దేవుడు ప్రూవ్ చేసుకుంటాడు. ఎందుకంటాను, నీ భక్తి జీవితం నువ్వు దేవుని దగ్గర ప్రూవ్ చేసుకో ముందు.
నువ్వు నిజంగా తనని సేవిస్తున్న విషయం దేవుడు కనుక నమ్మితే నువ్వెంత ఎక్స్ట్రీమ్ సిట్యువేషన్స్లోనికి వెళ్ళినా సరే, ఎంత భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళినా సరే దేవుడు రక్షించడానికి సమర్థుడు. అందుకంటున్నాను, నిత్యము సేవించున్న దేవుడు నిన్ను రక్షించానా? దేవుడు రక్షించాలంటే నిత్యము దేవుని సేవించాలి. అది చేస్తున్నావు లేదా పరిశీలించుకోండి. దా దానియేలులో తప్పు కోసం వెతికారు, దొరకలేదు. ఈయన పట్టుకోవాలంటే ఒక్కటే, ఆయన భక్తి జీవితంలో పట్టుకోవచ్చు అన్నారు. ఎందులోనూ తప్పు దొరకలేదు. అంటే అది ప్రాక్టికల్ చూస్తే ఎలా తెలుసా, నిన్ను ఎవరు ఎక్కడ నిన్ను నిన్ను నీలో తప్పు దొరకట్లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే, ఒకరోజు ఒక సండే ఖచ్చితంగా చర్చికి వెళ్తాం అన్న విషయం తెలుసు. చర్చికి వెళ్ళడం నేను ఆపే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అలాంటి పరిస్థితులు అయినా సరే దానియేలు దేవునికే లోబడ్డాడు. అలాగే మన భక్తి జీవితాన్ని ప్రూవ్ చేసుకుందాం. అంటే మనుషులు మనుషులు నన్ను నమ్మట్లేదని అంటే అంటే నిజంగా నమ్మకాన్ని కలిగించేవా మనుషులకు ముందు? అది నిజంగా మన విశ్వాసాన్ని మనం కనపరిచామా నిజంగా? అది నువ్వు కనపరిస్తే దేవుడు కూడా తన యొక్క విశ్వాస్యతను తప్పకుండా కనపరుస్తాడు. అందుకే అంటాను, దేవుని నమ్ముకుంటలోనే ధన్యత. నువ్వు రాజును నమ్ముకో, ఆలోచింపు నమ్ముకో, ఎవరు నమ్ముకో, అంత వ్యర్థమే. అదే దేవుణ్ణి నమ్మేమనుకోండి, ఈ రోజు కాకపోయినా రేపైనా తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. రాజు లాంటి వాళ్ళు కూడా చేయలేని పరిస్థితుల్లో దేవుడు కదిలి మనుషులను కదిలించి సింహపు నోరు లాంటి మూయించి నీ క్షేమాన్ని ఇస్తాడు. అందుకంటాను, మీరు ఒకవేళ కొంచెం అటుగా దేన్ని నమ్మినా సరే ఈరోజు వాక్యాన్ని బట్టి దేవుని నమ్మండి, నిత్యము దేవుణ్ణి సేవించండి. సేవించేసిన తప్పిపోకండి. చేస్తే తప్పకుండా దేవుడు కాపాడతాడు. అక్కడ దానియేలు అంటే వర్ధిల్లాడంట. ఎలా వర్ధిల్లాడు? దేవుడు వర్ధిల్ల చేశాడు కాబట్టి వర్ధిల్లాడు. ఆ ప్రాసెస్లో ఇబ్బందులు వచ్చినాయి, దానియేలుకి ఆటంకం వచ్చింది, మనుషులు ద్వేషించారు, ఇవన్నీ జరిగినాయి. కానీ దానియేలుని ఆపలేదు. ఎందుకంటే నువ్వు దేవుడు నువ్వు దేవునికి లోబడు, దేవుడు వర్ధిల్ల చేయాలనుకుంటాడు. ఆ ప్రాసెస్ నీకు ఇబ్బందులు రావచ్చు, దేవుడు వర్ధిల్ల చేసేటువంటి ఆ మార్గంలో నీకు ఇబ్బందులు ఎదురు రావచ్చు. ఇంక నువ్వు దేవునికి లోబడు, ఎందుకంటే చివరికి దేవుడు తప్పకుండా నేను వర్ధిల్ల చేసి దీవిస్తాడు. మోకరించి ప్రార్థన చేద్దాం.